Welcome back to Swarag's Kitchen. ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుంది మీ స్వరాగ్స్ కిచెన్స్ అండి. శనగపిండితో సాంబార్ ఈజీ మెథడ్లో ఎలా చేయాలో నేను మీకు చూపించబోతున్నాను. సో మన శనగపిండి సాంబార్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. హాఫ్ కప్ శనగపిండి, రెండు టమాటోస్, ఒక ఆనియన్, మూడు గ్రీన్ చిల్లీస్, కొద్దిగా కరివేపాకు, క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, చింతపండు. సో ఇప్పుడు మనము స్టార్టింగ్ ప్రాసెస్లోకి వెళ్దాం. అంతకంటే ముందు ఒక చిన్న లైక్ కొట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేసుకోండి. So let's start the process. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఆయిల్ వేసుకుందామండి. మనం ఇందులోకి సరిపడే ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కనివ్వాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్ వేసుకున్నాను. గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకుందాం. గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకున్నాను. కొంచెం కర్రీ లీవ్స్ వేసుకుందాం. కర్రీ లీవ్స్ వేసేసుకున్నాను. మనం క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుందాం. క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసేసుకున్నాను. సో ఇలా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. సో ఇది బ్రౌన్ కలర్లోకి టర్న్ అయ్యేలోగా గ్యాస్ ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనము ఇప్పుడు మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. సో అప్పటి వరకు మనం నానబెట్టుకున్న చింతపండుని ఇలా బాగా వాటర్లో తీసేసుకొని ఒక గిన్నెలో యాడ్ చేసేసుకుందాం. ఈ చింతపండు వాటర్ అన్నది బాగా అంతా నేను ఒక గిన్నెలో యాడ్ చేసుకున్నాను. ఇలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. శనగపిండి సాంబార్ అన్నది చాలా టేస్టీగా, యమ్మీగా ఉంటుంది. అండ్ చాలా తొందరలోనే ఒక టెన్ మినిట్స్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి నేను దీంట్లో మొత్తంగా యాడ్ చేసేసుకున్నాను. కొన్ని వాటర్ వేసుకుందాం, మరీ పుల్లగా ఉండకుండా కొన్ని వాటర్ వేసేసుకుందాం. వాటర్ వేసుకున్నాక నేను శనగపిండి తీసుకున్నానండి. ఈ శనగపిండి ఉంది కదండి, దీంట్లోకి మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. దీంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని సో ఇలా బాగా కలిపేసుకోండి. ఉండలు ఉండలుగా ఉండకుండా చూసుకోండి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. శనగపిండి సాంబార్ అన్నది చాలా టేస్టీగా ఉంటుంది తినడానికి కూడా. మనకు ఫీవర్ వచ్చిన ఈ వర్షాకాలంలో వేడివేడిగా అన్నంతో తింటుంటే టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇలా మనము ఉండలు లేకుండా ఈ పిండిని ఇలా కలిపేసుకున్నాం కదా వాటర్ వేసి. అండ్ ఇప్పుడు మనం ఇందులోకి ఈ చింతపండు వాటర్లోకి మనం ఈ పిండిని యాడ్ చేసేసుకుందాం. మరి కొన్ని వాటర్ వేసుకోండి.
చారు చిక్క పడుతుంది కదా, అందుకే వాటర్ వేసుకోవాలి. అండ్ ఇప్పుడు మనం ఇందులోకి సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. ఇందులోకి సాల్ట్ చూసి యాడ్ చేసేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. అండ్ ఇందులోకి మనము రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాం కారాన్ని. అండ్ ఇందులోకి పసుపుని యాడ్ చేసేసుకుందాం కొద్దిగా. అండ్ ఇప్పుడు మనం దీన్ని బాగా కలిపేసుకుందామండి. సో ఇలా కలిపేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అయ్యాయండి. మనం వేసుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, వెల్లుల్లి బ్రౌన్ కలర్లోకి టర్న్ అయిపోయాయి. ఇందులోకి మనం ఒక టూ టమాటోస్ యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసుకొని మగ్గేంతవరకు మనము లిడ్ క్లోజ్ చేసేసి పెట్టేసుకుందాం. సో ఆఫ్టర్ టెన్ మినిట్స్ అండి, టమాటోస్ ఇలా మగ్గిపోయాయి ఆయిల్లో. ఈ టమాటోస్ అన్నీ ఆయిల్లో ఇలా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనము ఈ చింతపండు వాటర్లో అన్నీ వేసేసుకున్నాం కదా, ఉప్పు, కారం, పసుపు, దీన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. అండ్ బాగా మరిగించుకోవాలండి. ఉప్పు కారం ఏదైనా తక్కువగా ఉంటే చూసి వేసుకోండి. సో దీన్ని బాగా మరిగించేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం చూద్దాం. సో టెన్ మినిట్స్ తర్వాత సాంబార్ ఇలా బాగా మరిగిపోయిందండి, చూడండి. ఇలా ఈ విధంగా సాంబార్ని బాగా మరిగించుకోండి. ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ వస్తుంది.
ఫైనల్గా మనం సాంబార్ని సర్వ్ చేసుకున్నామండి. ఈ టేస్టీ సాంబార్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. శనగపిండి సాంబార్ అన్నది ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయగలరు. పిల్లలకైనా పెద్దలకైనా మనకు నోరు రుచిగా లేనప్పుడు ఇలా చేసుకొని తినండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. దయచేసి మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching my video.